ఒక కొత్త బోర్డు క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, Board for Community Development through Education, B C D E అని. ఆ రోజు నన్ను చైర్మన్గా చేశారు. దానికి ఫండ్స్ లేదు, కానీ స్టూడెంట్స్ని ఏ విధంగా మెరుగుపరచాలి, అసలు స్కూల్ ఎడ్యుకేషన్ హైయర్ ఎడ్యుకేషన్ని అనుసంధానం చేస్తుంది ఈ బోర్డు. ఇది వరకు ఎప్పుడు జరగలే. ఇప్పటికి కూడా principal secretary school education separate, higher education separate. B C D ఒకటే ఈ రెండింటిని కలిపింది, హ్యాండ్ హోల్డింగ్ చేసింది. హైయర్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ స్కూల్ లెవెల్కి పోయి వాళ్ళకి అర్థమయ్యే భాషలో పాఠాలు తీసుకుంటూ హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ముందరకు కదిలారు. ఆ రోజుకి యాభై ఐదు వేల మంది సోల్జర్స్ అని పిలిచేవాడిని నేను కాలేజ్ లెవెల్లో. B C D E soldiers fifty five thousand ఉండేవాళ్ళు. దానిలో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది ఈ హ్యాండ్ హోల్డింగ్ కింద స్కూల్ లెవెల్కి పోయేసి వాళ్ళకి పాఠాలు చెప్పారు. అది సింపుల్ మ్యాథ్స్ అయినా సింపుల్ ఇంగ్లీష్ అయినా అట్లా అలా అనుసంధానం చేసాం. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు మేము ఇంప్లిమెంట్ చేసాం. దానికి ఒక వాల్యూ ఉండింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది, అటల్ టింకరింగ్ ల్యాబ్ అని. ఈ బీసీడీ ద్వారా దాన్ని ఇంప్లిమెంట్ చేసాం. లిప్ సర్వీస్ అంటారు. పాత రోజుల్లో లిప్ సర్వీస్ అని అంటే నోటి మాటగా ఎవడైనా ఏదైనా ఊరికే చెప్తాను లిప్ సర్వీస్లో ఏముందిలే ఏదైనా చెప్తాడని. కానీ లిప్ సర్వీస్ని జెన్యున్గా మార్చాం. లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ కింద యూనిసెఫ్ వాళ్ళతో టైఅప్ అయ్యాం. బీసీడీ యూనిసెఫ్తో టైఅప్ అయింది. దాన్ని తీసుకొని మేము ఇంప్లిమెంట్ చేసాం. అంటే మన పిల్లల భవిష్యత్తు గురించి ఎంతో ఆలోచించి ఇలాంటి రకరకాల స్కీమ్స్తో ఫైనాన్షియల్గా ఆదుకున్నాం, హైయర్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ని మోటివేట్ చేసాం, స్కూల్ చిల్డ్రన్కి అందుబాటులో తీసుకువచ్చాం, కమ్యూనిటీకి అవేర్నెస్ క్రియేట్ చేసాం. సోలార్ ప్యానల్స్ అని కానీ, ఇప్పుడు చెప్తున్న స్కీమ్స్ కానీ, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అని స్టూడెంట్స్ ద్వారా విలేజెస్కి పోయేసి ఇవన్నీ చేసాం. అంటే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో ఉన్న మేము మేము చేసిన దానికి ఒక టెన్ పర్సెంట్ కూడా బయట గట్టిగా పబ్లిసిటీ ఇచ్చుకోవాలి, చెప్పలా. ఇప్పుడు రివర్స్ చేసేది పర్స పది పర్సెంట్ కూడా ఉండదు, నూరు పర్సెంట్ పబ్లిసిటీ ఉంటుంది. అదొకటి అర్థమైంది. రేపు చేయబోయేది అన్నట్టు ఈరోజు చెప్పేస్తారు, అది అవద్దా లేదో కూడా తెలియదు. అందుకని ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంట. ఆ టైంకి ఎవడు ఉంటాడు?